హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకము అలాగే pm కిసాన్ నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. మరి ఆ వివరాలు అంటే మనం వీడియోలకి డీటెయిల్గా తెలుసుకుందాము. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం అయితే భారీ అప్డేట్ అయితే ఇచ్చిందండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటో మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. అన్నదాత సుఖీభవ సంబంధించి డేట్ అయితే ఫిక్స్ అయిందండి. ఎప్పుడు రిలీజ్ కాబోతుందో మనం ఈ వీడియోలో అయితే చూసేద్దాం. మీరు ఎవరైనా కనుక ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకున్నట్టయితే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మరి మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే వీడియో చాలామంది తెలియని వాళ్ళ దగ్గర కూడా రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియోని ఫస్ట్ నుంచి వరకు చూడండి. అలా అయితేనే మీకు ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా మనం మరి వీడియోలోకి వెళ్ళిపోదామండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారండి, అన్నదాత సుఖీభవ డబ్బులు ఎప్పుడెప్పుడు పడతాయా అని చెప్పి. మరి మంత్రులు అయితే క్యాబినెట్ సమావేశంలో పాల్గొని ఈ యొక్క క్యాబినెట్ సమావేశంలో మనకి విలేకరుల సమావేశం కూడా జరిగిందండి. మంత్రి పార్థసారథి గారు మాట్లాడుతూ మనకు అన్నదాత సుఖీభవ భావన భవ అనే పథకాన్ని త్వరలోనే రిలీజ్ చేయబోతున్నామని చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు అంటే మనకు దాని గురించి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతులందరికీ కూడా చాలా ఇంపార్టెంట్ పథకం అనమాట ఇది. ఈ పథకం ద్వారా రైతులకు పెట్టుబడి సాయాన్ని అయితే ప్రభుత్వం అయితే అందిస్తుందండి. గతంలో గత ప్రభుత్వంలో అయితే మనకి పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ప్రతి రైతుకి ఇచ్చేవారనమాట. ఇప్పుడు ఆ మొత్తాన్ని పెంచి ఇరవై వేల రూపాయలు చేసిందండి కూటమి ప్రభుత్వం. అయితే మేము అధికారంలోకి వస్తే కనుక ప్రతి రైతుకి కూడా ఇరవై వేల రూపాయలు అకౌంట్లో వేస్తాము అని చెప్పడం వల్ల రైతులందరూ కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు. దగ్గర దగ్గర మనకి కూటమి ప్రభుత్వం ఫామ్ అయ్యి సిక్స్ మంత్స్ అయిపోతుందండి. ఇప్పటివరకు కూడా రైతుకి ఒక విడత డబ్బులు కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాలేదు. ఆ డబ్బులు ఎప్పుడెప్పుడైతే అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే రైతులన్న రైతన్నలందరికీ కూడా వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని మరి pm కిసాన్ నుంచి వచ్చే డబ్బుల్ని పదివేల రూపాయల కింద మొత్తం పెంచడం అయితే జరిగిందండి మన పిఎం నరేంద్ర మోదీ గారు అయితే. దీనికి సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొదటి విడతగా ఒక పదివేల రూపాయలు, అలాగే కిసాన్కి సంబంధించి పదివేల రూపాయలు, మొత్తంగా ఇరవై వేల రూపాయలు రైతుల అకౌంట్లో అయితే మరి వేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారండి. సంక్రాంతి కానుకగా మరి రైతన్నలందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. మనం రాష్ట్ర వాటాగా ఏడు వేల ఐదు వందలు, అలాగే కేంద్రం వాటాగా ఆరు వేలు ఆరు వేలు ఉండేదండి. రా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఏడు వేల ఐదు వందల్లో రబీ ఖరీఫ్ సీజన్లో వచ్చేసి ఐదు వేలు అయితే ఐదు వేల ఐదు వందలు అయితే ఇచ్చేవాళ్ళండి. ఇక రబీ సీజన్లో రెండు వేలు వేసేవాళ్ళు. రైతులందరికీ కూడా పెట్టుబడి కోసం ఇది ఎంతగానో ఉపయోగపడేది. అయితే మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ డబ్బుని ఇరవై వేల రూపాయలు చేస్తాము అనేది చెప్పడం అయితే జరిగింది. ఈ ఇరవై వేల రూపాయల్లో మనకి పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటాగా, అలాగే ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా ఉండేది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేలలో నాలుగు వేల రూపాయలు ఆల్రెడీ రైతుల ఖాతాలోకి వేయడం అయితే జరిగిందనమాట. ఇంకా రెండు వేల రూపాయలు అయితే పెండింగ్ ఉందండి. అతి త్వరలోనే ఈ రెండు వేల రూపాయలు కూడా మనకి పంతొమ్మిదో విడతగా ఈ డబ్బులు అయితే రిలీజ్ చేయబోతున్నారు అనమాట. అయితే మనకి రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బులు ఎప్పుడు రిలీజ్ చేయాలన్న దానిపైన క్లారిటీగా అయితే వచ్చేసిందండి. మరి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే డబ్బులు రిలీజ్ చేస్తుందో అదే టైంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులు విడుదల చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. అయితే మనకి ఇప్పటికే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నాలుగు వేల రూపాయలు విడుదలైపోయాయి కాబట్టి ఇంకా ఈ సంవత్సరానికి సంబంధించి మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయలు మాత్రమే మిగిలి ఉంది. ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి డబ్బులు అకౌంట్లో వేయలేదు కాబట్టి మొత్తం పెండింగ్ ఉన్న డబ్బులన్నింటినీ కలిపి ఒకేసారి మనకి సంక్రాంతి కానుకగా డబ్బులు అయితే విడుదల చేయాలని చెప్పి చూస్తున్నారనమాట. ఈ సంక్రాంతికి అన్నదాతలందరికీ కూడా మరి annadatasukhibhava పథకానికి సంబంధించిన డబ్బులు పదివేల రూపాయలు అయితే అకౌంట్లో వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. అంటే మొదటి విడతగా పదివేల రూపాయలు వేయాలని చెప్పి చూస్తున్నారండి. రిమైనింగ్ బ్యాలెన్స్ ఎంత ఉంటే అంత మరి మనకి కేంద్ర ప్రభుత్వం డబ్బులు పంతొమ్మిదో విడత డబ్బులు రిలీజ్ చేసినప్పుడు ఆ మొత్తాన్ని కూడా అప్పుడు విడుదల చేయాలని చెప్పి చూస్తున్నారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వా ఎలిజిబిలిటీ ఉన్న రైతులకు మాత్రమే ఈ పథకాన్ని అందించాలన్న ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతగానో కృషి చేస్తుందండి. ఆల్రెడీ అధికారులకి ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. వారు కూడా విధి విధానాలను ఖరారు చేసుకుని దీనిపైన క్లియర్ అండ్ క్లారిటీగా సునిశ్చితంగా మరి ఎంక్వైరీ అయితే చేయడం జరుగుతుందన్నమాట. వెరిఫికేషన్ అనేది పూర్తిగా చేసిన తర్వాతే మరి అర్హత గల రైతులందరికీ ఈ డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తారండి. ముఖ్యంగా డబ్బులు అందరు డబ్బులు పొందాలి అనుకునే రైతన్నులందరికీ కూడా మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ అనేది కంప్లీట్గా చేయించుకుని ఉండాలండి. ఎవరైతే ఈకేవైసీ చేయించుకుంటారో మనకి గవర్నమెంట్ నుంచి వచ్చే ఎన్ని రకాల పథకాలు ఉన్నా కానీ ప్రతి పథకానికి మనం ఎలిజిబిలిటీ అవ్వాలంటే కానీ ప్రతి ఒక్కరూ కూడా రాష్ట్రంలో రైతన్నులందరే అందరే కాదండి, మిగిలిన వారందరూ కూడా మరి ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఎల్ లింక్ అనేది కూడా చేయించుకుని రెడీగా పెట్టుకోవాలండి. ఎవరైతే ఈ వెరిఫికేషన్స్ అన్నీ చేయించుకుని ఈ లింకులన్నీ చేయించుకుని ఉంటారో వారికి మాత్రమే డబ్బులు అనేవి పడతాయి. మనం ఎప్పుడైతే ఈకేవైసీ చేయించుకుంటామో మన ఫోన్ నెంబర్కి ఓటీపీ ద్వారా ఓటీపీ వస్తుందండి. దాని ద్వారా మనకి ఈ ఈకేవైసీ అనేది కంప్లీట్ అయ్యింది అన్నదానికి ఎలిజిబిలిటీ మనం అయ్యాము అన్నదా అని అని అవుతుందన్నమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులు అందరూ ఉన్నారో వారందరూ కూడా మరి ఈకేవైసీ ప్రాసెస్ని కంప్లీట్ చేసుకోండి. ఆల్రెడీ సచివాలయ ఉద్యోగస్తులే మరి మన ఇంటి వద్దకే వచ్చి ఈకేవైసీ ప్రాసెస్ అనేది చేయడం అయితే జరుగుతుంది. ఎవరైనా ఇంకా చేయించుకోకుండా ఉంటే కనుక వెంటనే మీరు ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయించుకోండి. ఈ ఈకేవైసీ మీకు కంప్లీట్ అవ్వాలంటే కనుక మీ దగ్గర యాక్టివ్లో ఉన్న ఫోన్ నెంబరు, యాక్టివ్లో ఉన్న ఫోన్ ఉండాలన్నమాట అండి. ఖచ్చితంగా ఫోన్కి ఓటీపీ అనేది వస్తుంది. ఆ వచ్చిన ఓటీపీని ఎంటర్ చేస్తేనే మనకి ఈకేవైసీ అనేది కంప్లీట్ అయినట్టు. ఇలా చేస్తేనే మనకి డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి అన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా మరి ఈ విషయాన్ని గమనించండి. ఎంతో కాలంగా మరి ఈ annadatasukhibhava పథకానికి సంబంధించి రైతులైతే పంటల యొక్క పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎట్టకేలకు దీనికి తెరపడే తెరపడే టైం అయితే దగ్గర పడింది అనమాట అండి. మనకి జనవరిలోనే ఈ డబ్బులు అయితే రిలీజ్ చేసే అవకాశాలు అయితే బాగా కనబడుతున్నాయి అనమాట. దీనిపైన క్లియర్ అండ్ క్లారిటీగా ఇంకా డేట్ అనేది ఏ డేట్న వేస్తామో అనేది ఇంకా క్లియర్ అండ్ క్లారిటీగా తెలియదండి. కాకపోతే మనకి సంక్రాంతికి మాత్రం సంక్రాంతి కానుకగా అన్నదాతల కళ్ళల్లో ఆనందం చూడాలని చెప్పి సంక్రాంతికి ఈ పథకం అయితే విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందండి. మొన్న క్యాబినెట్ జరిగిన మీటింగ్లో ఈ పథకాల గురించి ప్రస్తావన వచ్చినప్పుడు ముందుగా annadatasukhibhava పథకము, అలాగే తల్లికి వందనం పథకం రెండు పథకాలపైన క్లారిటీ తీసుకుని రెండు పథకాలపైన డెసిషన్కి వచ్చినట్లు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మంత్రివర్గ సమావేశంలో మంత్రుల మంత్రులతో పాటు ఈ డెసిషన్ తీసుకున్నట్టయితే అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. మిగిలిన పథకాల విషయం ఎలా ఉన్నా కానీ ఫస్ట్ మనకి annadatasukhibhava పథకం, అలాగే విద్యార్థులకు తల్లికి వందనం పథకాన్ని అయితే అమలు చేయాలని చెప్పి నిర్ణయాలు అయితే తీసుకున్నారన్నమాట. మరి మీ పథకాలన్నీ మీకు అమలు కావాలంటే మీరు చేయాల్సినవి మీ డాక్యుమెంట్స్ అనేవి సిద్ధంగా ఉంచుకోవాలండి. మీకు సంబంధించిన పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కానీ, ఆధార్ జిరాక్స్, రేషన్ జిరాక్స్, అలాగే రైతన్నలు అయితే కనుక పట్టాదారు పాస్బుక్ జిరాక్సు, అలాగే తల్లికి వందనం సంబంధించి ఆధార్ కార్డు, రేషన్ కార్డులు, అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్స్, ఇలా పలు రకాల డాక్యుమెంట్స్ వారు అడుగుతారు. కాబట్టి మరి ఇవన్నీ కూడా మీరు తెచ్చుకొని దగ్గర పెట్టుకుని ఒక్కొక్కటి జిరాక్స్ తీసుకుని సెట్లు సెట్లు కింద జిరాక్స్లు తీసుకుని డివైడ్ చేసుకుని మీ దగ్గర రెడీగా పెట్టుకోండి. అధికారులు మీ ఇంటి వద్దకు రాగానే మీ ప్రాసెస్ అనేది తొందరగా కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నా రిక్వెస్ట్ అని అనుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే.